టిఫిన్ మూత పట్టుకుపోతాను.
హాయ్ ఫ్రెండ్స్, Subbu Allagadda ఇది నా ఛానల్. టిఫిన్ మూత పట్టుకునే అందరికడికి కొంచెం కొంచెం కూర ఇంచుకొద్దున్నారు.
పావయ్యా పా, మేము వస్తున్నాం పా, చూస్తాం పయ్యా.
టిఫిన్ వస్తుంది.
నువ్వు ఎవరెవరు కూరలు వసూలు చేస్తే చూస్తాం పా.
ఏ ఎవరు సిగ్గు పడకుండా కొంచెం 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 ఏదబ్బి ఈడే కొంచెం నాకు కొంచెం నేనేస్తానా ఏంది ఇది అంటే మన పేరు చెప్తారా?
ఫస్ట్ బోని అన్వయ అన్వయ భావన
ఏదైనా కానీ చూడు మరి.
పచ్చడేమో
ఇది ఉర్లగడ్డ కూర అబ్బి, ఇది టమాటా పచ్చడి.
రెండు ఒకటి వెళ్ళే.
ఆహా, నువ్వేంది?
నువ్వు దాపెట్టుకోమీనావు
రా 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 అడుగుతున్నారా?
పా, చెట్టు కింద పంపయ్యా.
పచ్చ
దౌర్జన్యం చేసుకుంటూ పోయి
ఆడుకోవచ్చు ఆడుకోవచ్చు ఆడుకోవచ్చు. కాదు ఇది బాగుంది.
ఓయప్పా.
అడుక్కొచ్చుకునేది ఒకడైతే గిరుక్కునేది ఒకడా. మే చట్నీ నువ్వు నువ్వు శంభు తెచ్చినావు అన్నాడు మా బావ. ఇది గోంగూరనా? ఇది హనుమంతగానికి, ఇది నాకు, ఇది హనుమంతగానికి.
బాగుంది పచ్చడి. ఇది గోవాకు, ఇది గోవాకు బాబా బా
ఇది అసలైన కారం బాబాయ్, అందరికంటే ఇదే బాగుంది. గో ఇదేంటి గోంగూర కారం రాయి సంగతి ఎక్సలెంట్. అది
బాగుంటుంది. మా మునుమో ఏందో
ఈయన తలకాయ కూర చేయలేసుకున్నాడు ఏడంట.
వచ్చినాడు మళ్ళా వచ్చిన మబ్బులో
ఎన్ని కారం రా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు వచ్చినాయి. పద్నాలుగు కదా ఉండేది.
ఏడు వచ్చినాయి, పద్నాలుగు రావాలా. ఇద్దాయి అంకనన్నా ఫస్ట్ నువ్వే.
ఒరే కూర కదరా ఈడు చూడండి ఫ్రెండ్స్, నాకు ఉంది కురాకు తినేసాడు.
టిఫిన్లను మొత్తం కలిపేసుకున్నాడు.
నీదే నా కురాకు నాకు ఓకే.
ఇది ఏందో పచ్చడి,
అది ఎండు మిరపకాయలే.
ఇది పప్పు.
పప్పు చాలా తక్కువ చూసినానబ్బా, ముగ్గురు తక్కువ తక్కువ చూసిన అంటున్నా, ముగ్గురు కాడ చూసిన అంతే.
తక్కువ
ఆహా,
పప్ప
పని కాడికి వచ్చే ఇంత బాగుంటుంది చూడండి. ఏడ ఇంట్లో కూర్చొని ఒక ఒక వంట తినే బదులు
ఒకే కూర.
మారింది అంతే.
అది కాదు, ఇంటికాడ ఉంటే ఒక్కదాన్ని తినాలా. అదే ఇంటికి వచ్చి చూడండి ఎనిమిది రకాలు తినవచ్చు. దాంట్లో వెళ్దాం.
వచ్చరా వచ్చరా నువ్వు కొంచెం ఆగయ్యా.
సిద్ధు బావా
సిద్ధుమామ సిద్ధుమామ కావాలి.
ఏ రారా.
ఆ ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఒక మనిషిని మేము అయితే వదిలిపెట్టేశాం.
అది కాదు, ఈ మనిషి బిర్యానీ తింటున్నట్టున్నాడు, సైలెంట్గా పక్క పోయి తింటున్నాడు బిర్యానీ.
అందుకే చెట్టు అందుకే చెట్టు తప్పుకు పోయి తింటున్నాడు ఆ మనిషి బువ్వ.
అది కాదు అది కాదు బావా, ఏ అన్న బావా, నువ్వు బిర్యానీ తింటావని పక్క చేసుకుని తింటావా? ఒరే ఇది నిలబడదు పరా, పప్పు చారు చేసుకొచ్చినాడు.
నిలబడదైతే పప్పు చారు.
అన్నీ మళ్ళీ కలిపేసింది.
వావ్,
అదే పప్పు చారు వేసినట్టు కలిసిపోతుంది.
నువ్వు అక్కడ గునగాడు వచ్చి పెరుగు వంకాయ కూరకేస్తాను.
ఓ అమ్మా, ఇంత దౌర్జన్యమా మరి మామదే.
ఇద్దర్రా.
నేను పోయి నీళ్ళు పట్టుకొస్తా బాటిల్కి.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇది నా బువ్వ. టిఫిన్ చూచేందో పెద్ద బాహుబలి టిఫిన్ పెట్టింది, బువ్వ చూచేందో కనీసం కొంచెం కూడా పెట్టలేదురా మీ అత్త బువ్వ.
నువ్వు అన్నం నేను లావ్ అవుతున్నావు సార్.
సరే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే బువ్వ అయితే కొంచెం పెట్టింది, తగ్గాలంట. సో కూరాకైతే వంకాయ కూరాకు చేసింది, కానీ వంకాయ కూరాకు అంటే కూడా దండి కూడా మనకు ఐటమ్స్ ఎనిమిది ఐటమ్స్. ఏ ఈడ ఒక ఐటమ్ ఉంది ఫ్రెండ్స్, ఇది మర్చిపోయినారు. ఇదొక కారం.
ఎన్ని రకాలు వచ్చినాయి మొత్తం?
ఎంచో గోవాకు పెట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది రకాలు వచ్చినాయి.
పన్నెండు రకాల. ఎనిమిది తొమ్మిది పది.
ఎనిమిది తొమ్మిది అదో పది పదకొండు రకాలు. పదకొండు రకాలతో మేము భోజనం చేస్తున్నా అంటే గ్రేట్ కదా friends. Okay
Okay hi friends, మొత్తానికైతే మీరు చూశారు కదా, నేను ఫస్ట్ టైం అది టిఫిన్ ముద్ద తీసుకుని అందరి దగ్గరికి వెళ్ళాను కదా. సో ఏంటంటే ఇక్కడ మేము అందరినీ కూడా ఊర్లో ప్రతి ఒక్కరిని కూడా మామ, బావ, అన్న, అక్క ఇలాగే పిలుస్తాం అనమాట. సో ఈరోజు ఏంటంటే నేను ఫస్ట్ అలా వెళ్ళాను కదా, ఇదే ఫస్ట్ అనమాట నేను పనికి వెళ్ళడం, ఎప్పుడు దగ్గర దగ్గర ఏడేళ్ళ తర్వాత. సో ఫ్యాన్ అప్ జరా. సో ఏడేళ్ళ తర్వాత ఫస్ట్ టైం పనికి వెళ్ళాను అనమాట. అందుకోసమే అందరు నాకెళ్ళి కొంచెం వింతగా చూశారు. సర్లే ఎవరు వింతగా చూసినా ఏముందండి ఫ్రెండ్స్, మనమైతే కష్టపడి పని చేసినామంటే డబ్బులు వస్తాయి అంతే కదా అనుకుని నేనైతే వెళ్ళేసి అందరికాడ తీసుకు తీసుకుని వచ్చాను కదా. సో మొత్తానికైతే ఫస్ట్ వేసింది మాత్రం ఉల్లిగడ్డ కారం సూపర్ అంటే సూపర్ ఉన్నది ఫ్రెండ్స్. సో ఇలా అందరి దగ్గర తీసుకొచ్చుకునేవారు నీకు సిగ్గు లేదా శరం లేదా అంటారేమో, కానీ మేము అందరం పల్లెటూరు కదా. యాక్చువల్లీ ఏంటంటే అలా ఒకరొకరు ఇచ్చిపుచ్చుకుంటారు. సో ఎవరైనా బువ్వ పెట్టుకొచ్చుకున్నప్పుడు అందరం షేర్ కూడా చేసుకుంటాం ఫ్రెండ్స్. ఏంటంటే తలా ఒక ముద్ద తీసి వానికి పెట్టామంటే వానికి అందరికంటే ఎక్కువ అవుతుంది కదా. ఇప్పుడు దగ్గర దగ్గర మేము పద్నాలుగు మంది వెళ్ళాము. పద్నాలుగు మంది కలిసి పద్నాలుగు మంది ఒక టిఫిన్ ముద్ద తీసి ఇచ్చినారంటే పద్నాలుగు టిఫిన్ ముద్దలు అవుతాయి. అంటే అక్కడ ఒక ముగ్గురు నలుగురికి భోజనం పెట్టగల కెపాసిటీ అందరు కలిసి ఉంటారు అనమాట. సో అంతే అనమాట. అంతకుమించి ఇంకే ఏం మీరు తప్పుగా అయితే అనుకోకండి. ఏంటంటే నేను అందరిది చూపిద్దామని చెప్పి అలా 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 తీసుకుని వచ్చాను అనమాట. సో మీరైతే చూస్తున్నారు కదా, ఇక్కడ అందరం నేను, నా బొమ్మది బ్లాకి, అలాగే హనుమంతు, ఇంకొక అబ్బాయి, ముగ్గురం కూర్చొని తింటున్నాం అనమాట. సో మా వీడియో అయితే మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే వీడియో ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు నుంచి డైలీ కూడా నా subbu Allagadda వీడియోలు వస్తాయి. నా పనికి వెళ్ళేది కానీ, నేను పొలం పని చేసేది కానీ, ఇతర అన్నట్టు అది. సో ప్రతి ఒక్కరు అయితే ప్రతి ఒక్కరు ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం లైక్ చేయండి, ఎందుకంటే నా ఛానల్ చ పడుకొని నిద్ర అవుతుంది కదా, అందుకోసం అనమాట. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye.
ఏయ్ మాకేది ఉంచాయా?
నేను ఖచ్చితంగా వేసుకుంటా.
ఓయమ్మ మాకేది ఉంచాయా?
బాగుంది,
మా అత్త ఏ వంట చేసినా కానీ సూపర్గా ఉంటుంది.
అదిరేంది ఫ్రెండ్స్. వంకాయ నేను పొద్దున్నే తిన్నా కదా కొంచెం, అంటే గుత్తంకాయ టేస్ట్లో ఉంది.
నువ్వు పెరుగు తెచ్చినావు, ఉప్పు తెచ్చుకోలేదులే. పోయా దాంట్లో వేసింటుంది ఏమోలే
రేపు పడితే దర్గాకి వెళ్ళి పడుతుంది. మామిడికాయలు కానీ బాగానే కనొస్తాయి.
ఆ తోటలో. ఓయమ్మ
మామిడికాయలు చాలా వదిలిపెట్టాను నేను, మన వాళ్ళకి అవసరం వస్తాయి పార పండ్ల.
దర్గా అంటే దర్గా అంటే
టేక్స్ ఎట్లా అంటే అన్న ఒక్కడుంది బావా.
కట్టమడి
ఇది పెద్ద పెద్ద కట్టవా?
దాటిపోవాలా చలుగం కట్టమడి.
వేసుకోర్రా, ఎన్ని తెచ్చినా నువ్వు ఇదే నేను ఒక్కరిని తినలేను కానీ తలా ఒకటి వేసుకోరి.
బాగానే ఐటమ్స్ ఆడ. ఈ గ్లాసులో మా అక్క వేసింది వంకాయ, మా బావ బాగుంది అన్నాడు. నేను సేవే
గోవా కారం తెచ్చినాడు, పచ్చిమిరపకాయల కారం తెచ్చినాడు, రీ బుడిపప్పుల కారం తెచ్చినాను, అదేదో టమోటా కారము,
పప్పు మళ్ళా సెంటర్లో.
ఉల్లిగడ్డ కారం అయితే నాకు ఒక్కరికి అబ్బింది, బలుంది టేస్ట్ అదిరిపోతున్నాడు.
బా సారీ, ఈ చెట్టు కాయలు రెడీగా ఉండాలి నేను.
ఏమట
ఎందుకంటే
మా టీంలో మొత్తానికి చదువుకునే పిల్లడు ఒక్కడే ఫ్రెండ్స్.
ఏ నీళ్ళు
బా
నీళ్ళు నీళ్ళు పడతాయి.
వచ్చా అంకన్నులే రాసిన.
అరే అంగనా మా టీంలో మొత్తానికి చదువుకునే పిల్లడు ఒక్కడే అనమాట.
టాపర్
సో ఏందంటే ఏం చేయాలంటే ఎంఏ బిఏ బిల్లెలు ఎల్బి.
ఏ
అది కాదు, వీడు లెఫ్ట్ ఎంత కదా రాయాల్సింది.
నీ పేరేం పేరు? నీ పేరే
శివ
శివ. ఇంటి పేరు వా?
కొమ్మగిరి
మా నాయన పేరు రాసినవా? మా నాయన పేరు
పెద్ద పేరు
డేట్ వేసుకురా ఈరోజు తొమ్మిది తొమ్మిది రోజు రాత్రికి పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ ఉంది.
వేస్తాడు వేస్తాడు. తొమ్మిది ఇప్పుడు తొమ్మిది. ఈరోజు జూన్ నెల, ఇది జూన్ నెల.
అంకన్న రాసినవా?
ఆరు.
ఆరు నెలల ఆదివారం.
జూన్ జూన్ నెల ఇది. యాదైనా వేసుకో నీ బుద్ధి పుట్టినది.
ఒక మనిషి రావాలి ఎవరు? నువ్వేరా?
నా పేరు రాయరా.
సౌరవ్ సురేంద్ర, నీకు ఎంట్రుకలేసా?
ఇంటి దగ్గర ఉండే
ఎందుకు షా మనిషి ఇంతలా మనిషిని కొండ మాదిరి నీ ముందరంటే నీకు ఇంకో మంచి పేరు రావాలి నీకు. కూలి దొబ్బేద్దామని.
ఏమో బా రాసి పిల్లోడు.
ఆహా
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇప్పుడు పని అయిపోయింది, ఇంటికి పోతున్నాం. ఏంది మా చేతులు పట్టుకున్నావు?
అంకన్నగాడు హనుమంతు గారు నా మీద కొట్టినారు.
ఏంది అది?
కుళ్ళిపోయిన మాడికాయ.
కుళ్ళిపోయిన మాడికాయ నీ నీ మీద కొట్టినారా?
అందుకోసం నేను కుళ్ళిపోయిన మాడికాయలు పట్టుకున్నా.
ఆహా, అంటే రివెంజ్ తీసుకుంటావు ఇప్పుడు.
వాళ్ళకి Revenge must be revenge.
Okay.
అబ్బా రివెంజ్ తీసుకోపోతే నిద్ర రాదు.
ఓ అమ్మ కన్
వాళ్ళు చెప్పి చెప్పి నవ్వుతారు ఇప్పుడు మీ ఎక్క మీ ఎక్కడికి వచ్చి.
ఓ అమ్మ,
అందుకోసం నేను కొట్టినాక నేను చెప్పి చెప్పి నవ్వుతా.
సరే. ఎక్కడ
అందుకు ఒక పక్క కుళ్ళిపోయింది, ఒక పక్క ఇది కుళ్ళిపోయింది.
పురుగులు పట్టి తీసుకుపోతుంటున్నావు నువ్వు?
ఇప్పుడు కొడితే వాళ్ళిద్దరు చెప్పక్కనాలా
ఆగు, ఒక జాంకాయ మీకోసుకుంటా. ఇది ఏదో జాంకాయ బాగా తెల్లగా ఉంది, అది బా మాగినట్టున్నది. ఏమి నాన్నకు జాంకాయ కావాలా? అది మొత్తానికైతే ఇది జామ తోట. పుల్లే ఊరికలు పోయి దగ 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 దగ. వేగం పెంచు, వేగం పెంచు మామా. నువ్వైనా యాడ పట్టుకుంటావులే మా ఆయన వాళ్ళని. వాయ ఒక మాడిక వాయ వచ్చిన సరే దాపెట్టుకో దాపెట్టుకో.
కిరారి కిరారి అంచుకోవాలంటే కిరారి.
పగలమని పిసుకుతా.
మోసుకొచ్చి నువ్వే కొట్టించుకుంటున్నావు.
అది పగలింది కొడుకు కొట్టింటే మనోడు కొట్టితే
అల్లంతో కొట్టించుకోవాలని మోసుకొని వచ్చినా నీకోసం కొట్టాలని.
శాంతమ్మ మీద పడుతున్నా కడ్డి. శాంతమ్మని ఆసుపత్రికి చూపించారు.
సైకిల్ పడిపోతున్నా శాంతమ్మ మీద.
ఏం కాలే పాపం, మా బాబు బాబు మా కొంచెం మిగులుతాయి ఇంకా.
మోసుకొని వచ్చినాడు.
మధ్యలో నీకెందుకు అయింది థాయ్?
ఈ శాంతమ్మ ఇన్ని ఇన్ని అంటాది.
ఏరా పోదాంగా. మొత్తానికైతే ఇంటికి వచ్చేసినాం. ఏయ్ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఓ ఏ నానా దిగులు పెట్టుకున్నావు ఒక పుట్టకే. పద. ఓ మాడి పండ్లా? అవును, హనుమంతు అనుకోండి. ఇది సన్న పుల్లగా ఉండదు.
ఇది.